హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక, ఈ రోజు స్టాక్ అనేది యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. అంత ఎక్కువగా ఏమి కోలార్ మార్కెట్లో ఇప్పుడు అన్ని మండీలకు గమనిస్తే కనుక స్టాక్ అనేది చాలా వరకు తక్కువగానే వస్తుందండి. ఓవర్ స్టాక్ ఏమీ లేదు. ఇక ఈ రోజు ఇప్పటి వరకు కొన్ని మండీల వరకు ఆక్షన్లు కంప్లీట్ అయిందండి. నాటికాయలు చూస్తే కనుక 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై 250, 260 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now desi tomatoes 15 kilo boxes in Kolar market top and top ₹100 to ₹260 top and top. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుండి ప్రారంభమై 270 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now hybrid tomatoes in Kolar market top and top ₹100 to ₹270 top rate. ఇప్పటి వరకు రోడ్ ఇంకా పైన ఉండేటువంటి కొన్ని మండీల వరకు యాక్షన్లు జరిగిందండి. ఇంకా చాలా మండీలు అంటే SLV 999 కానీ, CMR మండి కానీ, ANR 999 fresh అన్ని మండీలు ఇంకా యాక్షన్ అనేది స్టార్ట్ కాలేదు. చూస్తాం, ఈ 260, 70 అనేది ఇంకా పెరిగేదానికి ఛాన్స్ ఉంది. వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు కోలార్ మార్కెట్లో టమాటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.